హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఒక టేస్టీ టేస్టీ స్నాక్ రెసిపీని అయితే చేసి పోస్ట్ చేశానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఏదైనా తినాలి అనిపిస్తే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా అయితే కనుక వచ్చింది రెసిపీ. ఇక దానికోసం అయితే ఒక రెండు బంగాళదుంపలను ఉడకబెట్టేసి పైన ఉన్న తొక్కను తీసేసి వీడియోలో చూపించిన విధంగా ఏదైనా స్మాషర్ ఉంటే స్మాషర్తోని, లేదంటే పప్పు గుత్తితోని, లేదంటే గరిటెతోనైతే కనుక ఇలా లమ్స్ ఏమీ లేకుండా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా స్మాష్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా ఉండాలండి. ఈ రెసిపీకి అయితే కనుక మనకి వీలైనంత సాఫ్ట్గా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులో అయితే కనుక ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. నేను ఇక్కడ రెండు బంగాళదుంపలకి చెప్తున్నానండి మెజర్మెంట్స్. మూడు స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుంది.
అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని వేసుకోండి.
అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇంకెంతే అండి, ఇవన్నింటిని బాగా కలిపేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. పిండిని అయితే ఇంకా వాటర్ ఏమీ లేకుండా చపాతీ పిండిలా కలిపేసుకోండి. అలాగే ఈలోపు మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ లోపు అయితే నేను పిండిని ఇలా కలిపేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఏదైనా ఒక మురుకులు గొట్టం తీసుకొని ఏ షేప్ అయినా తీసుకోవచ్చు అండి. ఆ మురుకుల గొట్టంలో మొత్తం ఫిల్ చేసేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఫిల్ చేసుకొని పైన ఉన్న క్యాప్ని అయితే కనుక వేసేయండి. ఈ లోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఈ ప్రాసెస్ అవుతూ ఉంటుంది, అలాగే ఆయిల్ కూడా హీట్ అవుతూ ఉంటుంది. ఇలా వేడివేడి ఆయిల్లో నేను చూపించే విధంగా కాస్త స్టిక్స్ లాగా వేసుకోవచ్చు, లేదు అంటే ఒక జంతికలాగా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే పిల్లలు అయితే ఇంట్రెస్టింగ్గా తింటారండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి, వేగంగా ఫ్రై అయిపోతాయి. కళాయికి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకొని రెండు వైపులా అటువైపు ఇటువైపు తిప్పుతూ ఫ్రై చేయండి. ఇది ఎలా అంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. అలా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా భలే ఉంటాయండి, టేస్టీగా. టమాటా కిచప్తోనైనా తినవచ్చు, లేదు అనుకుంటే విడిగా అలా ఉత్తివి కూడా చాలా బాగుంటాయి. పిల్లలైతే టమాటా కిచప్తో ఇష్టపడతారు. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఈ ఆయిల్లో నుంచి మొత్తం ఆయిల్ అంతా కిందకి జారిపోయేటట్టు ఉప్పేసి ఒక్కసారి తీసేసుకోండి బయటికి. తీసుకున్నాక ఇవి ప్లేట్లోకి వేసి సర్వ్ చేసుకున్నాను చూడండి. లుకింగ్ ఎమ్మీ కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. రెడీ.